తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం కలపాడు గ్రామ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల పేద ప్రజలందరికీ కుటుంబానికి 2 ఎకరంలో చొప్పున పంచాలని కోరుతూ సోమవారం రోజు గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సుమారు 110 మంది భూమి లేని నిరుపేదలు ధర్నా నిర్వహించడం జరిగింది. సిపిఎం పార్టీ వెంకటగిరి ఏరియా కన్వీనర్ వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ వెంకటగిరి మండలం కలపాడు గ్రామ పరిధి సర్వే నెంబర్ 1లో 144.30 ఎకరాల సెంట్లు ప్రభుత్వ భూములున్నాయని, రెవెన్యూ రికార్డుల ప్రకారం మేత పోరంబోకుగాను అడవి పోరంబోకుగాను ఉన్నాయని, కలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో భూమి లేని దళితులు, గిరిజనులు, ఇంత వెనుకబడిన సామాజిక తరగతులు వారు 300 కుటుంబాల వారు నివాసాలు ఉంటున్నారని, కూలి పని తప్ప వారి అందరికీ వేరే జీవనాధారం లేదని, 2013వ సంవత్సరం నుండి ఈ భూమిలో చెట్టు పుట్ట కొట్టుకొని ఉంటారని, పేదలు ఈ భూముల్లోకి వెళ్తే కేసులు నమోదు చేస్తున్నారు. 2014వ సంవత్సరంలో దళిత గిరిజనులు మీద కేసు కూడా నమోదు చేసి ఉన్నారు. కావున తమరు మాయందు దయ ఉంచి సర్వే నెంబర్ 1లో గల ప్రభుత్వ భూముల్ని సెంటు భూమి లేని నిరుపేదలకు పంపిణీ చేయాలని, పేదలకు ప్రభుత్వ భూములను దక్కకుండా కబ్జా చేస్తున్నటువంటి శంకరయ్య మరియు వారి అనుచరులపైన, వారికి సహకరిస్తున్న వీఆర్ఓ పైన చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. కార్యక్రమంలో CPM party Venkatagiri area convener Vaddepalli Chengaiah, Gudur ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, సిఐటియు గూడూరు పట్టణ ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య, ఎంబేటి చంద్రయ్య, చెంచు కృష్ణయ్య, చెంచు రామయ్య, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఓ దుకాణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సోమవారం ఉదయం 9 గంటల ప్రాంతంలో మూసి ఉన్న కుశల్ ఎలక్ట్రానిక్స్ దుకాణం లోపల నుండి పొగలు రావడం గుర్తించిన స్థానికులు షట్టర్ పగలగొట్టి దుకాణ యజమానితో పాటు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించారు. ఈ క్రమంలో అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి దుకాణంలో ఏసీ కాలిపోయినట్లు గుర్తించారు. స్థానికుల సమన్వయ స్ఫూర్తితో సకాలంలో ఫైర్ ఇంజిన్ చేరుకుని మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో సుమారు ₹1,00,000 మేర నష్టం వాటిల్లినట్లు తెలిసింది.
ఆ భూముల్లోకి వెళ్తా ఉంటే, ఆ భూముల్ని సాగు చేసుకునేదానికి పోతుంటే అక్కడ ఫారెస్ట్ వారిని గ్రామ పెత్తందారులు అయితేనేమి, అక్కడ పాలకులు అయితేనేమి ఫారెస్ట్ వారిని రచ్చగొట్టి ఇక్కడ పేదోళ్ళ మీద పంపించడం, కేసులు కట్టడం, ఆ భూముల్ని దక్కనివ్వకుండా చేసేటటువంటి పని అక్కడ ఉండేటటువంటి అగ్రకుల పెత్తందారులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి ఎంపీటీసీ భర్త శంకరయ్య అని ఆయన అనుచరులు వీళ్ళందరూ కూడా 45-50 ఎకరాల దాకా దౌర్జన్యంగా రాత్రి రాత్రే ఆక్రమణ చేసి ఆ భూముల్ని పేదలకు దక్కనివ్వకుండా చేసినటువంటి పరిస్థితి ఆ గ్రామంలో కొనసాగుతుంది. దానికి సపోర్ట్గా విఆర్ఓ అని ఆయన వీళ్ళకి అండగా ఉన్నాడు. పేదోళ్ళకి అండగా ఉండాల్సినటువంటి విఆర్ఓ అక్కడ ఉండేటటువంటి అగ్రకుల పెత్తందారులకి, రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళకి అండగా ఉండాలి తప్ప పేదోళ్ళకి అండగా ఉండడం లేదు. మేము ఈ సందర్భంగా ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు. ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడానికి అక్కడ గ్రామంలో ఉండేటటువంటి, ఇప్పుడు గ్రామాన్ని చుట్టూ గ్రామాన్ని ఆనుకుని ఈ భూమి అంతా ఉంది 1441 ఎకరం.
ఆ 1441 ఎకరంలో భూమి లేనటువంటి నిరుపేదలు, దళితులు, గిరిజనులు, వెనకబడినటువంటి వాళ్ళు సుమారు 300 కుటుంబాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక కుటుంబానికి 2 ఎకరాల చొప్పున పంపిణీ చేయాలని చెప్పేసి మేము సబ్ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. కాబట్టి అక్కడ ఉండేటటువంటి పెత్తందారి మీద దౌర్జన్యంగా ఆక్రమణ చేసినటువంటి పెత్తందారి మీద శంకరయ్య మీద చర్యలు తీసుకోవాలి. అట్లాగే విఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఎంక్వైరీ చేసి లబ్ధిదారుల లిస్టు తయారు చేసి అక్కడ గ్రామంలో దళితులు, గిరిజనులు, వెనకబడినటువంటి బీసీలు, ఇతర తరగతుల వారికి సెంటు భూమి లేనటువంటి పేదలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి భూములు పంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ధర్నా చేశాం. డివిజన్ నాయకులందరూ కూడా వచ్చారు. అక్కడ సబ్ కలెక్టర్ గారు మాట్లాడారు. ఆ వివరాలన్నీ కూడా మన శివన్న గారు వివరిస్తారు.
కూడా చాలా కాలం నుంచి నిరుపేదలు కూడా భూములు అడ్డగించుకొని చెట్టు పుట్ట సాగు చేసుకుంటుంటే ఈ మధ్యకాలం వచ్చినట్టే అగ్ర నాయకులు కూడా ఆ భూములు కూడా అడ్డగించుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ భూములు మాకే కావాలి, మేము నిరుపేదలు వ్యవసాయ కార్మికులు అని చెప్పి ఆ సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పుకోవటం జరిగింది. ఆయన చెప్పారు ఏంటంటే ఆ ఏరియా అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు ఉంది, ఇదే అసైన్మెంట్ కమిటీలో ఈ వాళ్ళ దృష్టికి ఇది కూడా తీసుకొని పోతాం. ఈ సర్వే నెంబర్లు కానీ పక్కాగా గవర్నమెంట్ భూమి మేమే ఇవ్వచ్చు అంటే దీనే పంచుతా, లేని పక్షంలో వచ్చిన వాళ్ళంతా కూడా పేదోళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ ఏరియాలో ఆ మండలంలో ఎక్కడున్నా అసైన్మెంట్ భూములు ఖచ్చితంగా ఇస్తానని చెప్పాడు. ఇదే మాట మీద ఆయన ఉంటాడు కాబట్టి మనం ఇంతటితో ఇస్తాడని ఆయన మీద నమ్మకంతో మన పోరాటం ఆగదు. మన పోరాటం కొనసాగించాలంటే భూమి సాధించేదాకా అని చెప్పి నేను మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది నేను చెక్ చేస్తాను.
ఆక్రమణనే కదా సార్. సర్వే నెంబర్ 1లో సుమారు 1441 ఎకరం ఉంది. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఇది మేతపరంలో భూమి. అక్కడ ఉండేటటువంటి పేదలు, గ్రామం చుట్టూ ఉంది భూమి. 300 కుటుంబాల వాళ్ళు దళితులు, గిరిజనులు ఉన్నారు. వాళ్ళకి పంపిణీ చేయాలని చెప్పి కోరుతున్నాను సార్.
అసైన్మెంట్ కోసమా?
అరవకుంటారండి.
సో మీ సైడ్ నుంచి ఒక సర్వే నెంబర్ 1లో ఇది సమస్య చెప్తున్నారు. అంటే ఒక అక్కడ ఇది ఆక్రమించా ఉందా లేదా. రెండవది మీ అసైన్మెంట్ కోసం. సో అసైన్మెంట్ కోసం ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు, కొత్త అసైన్మెంట్ కమిటీ ఫామ్ అయింది, మీ నుంచి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు అది కూడా తహసీల్దార్కి చెప్పి అసైన్మెంట్ కమిటీకి రికమెండ్ చేయడానికి నేను చెప్తాను. ఎలిజిబుల్ వాళ్ళకి మాత్రమే. ఈ సర్వే నెంబర్కి కాదు, ఇక్కడ ఎలిజిబుల్ భూమి, ఈ సర్వే నెంబర్ స్వభావం ఏముంది అది కూడా నేను చెక్ చేస్తాను. నేచర్ ఏముంది ఈ సర్వే నెంబర్కి, అక్కడ ఆక్రమించే ప్రభుత్వం భూమికి ఎక్కడైనా ఎవరైనా ఆక్రమించేస్తే.
కుటుంబాలు అవుతున్నారు సార్. వీళ్ళు పోతే మాత్రం ఫారెస్ట్ వాళ్ళని పంపించడం, కేసులు కట్టడం, పేదవాళ్ళు పోతే ఆ విధంగా జరుగుతుంది. అక్కడ రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళు పోతే మాత్రం జేసీబీలు పెట్టి హ్యాపీగా చేసుకుంటూ ఒక 50 ఎకరాల దాకా ఆక్రమణ చేసేస్తారు. వీళ్ళు 2013 నుంచి పేదలు చెట్టు కొట్టుకొని ఇక్కడ స్వాధీనంలో పెట్టుకున్నారు. దాని మీద దళితుల మీద ఒక 7 మంది మీద కేసు కూడా కట్టారు. దళితుల మీద 7 మంది మీద కేసు కట్టారు.
ఒక్క నిమిషం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.